ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సంధర్భంగా ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో గణతంత్ర దినోత్సవ వివిధ దళాలు నిర్వహించిన కవాతు ప్రదర్శన ఆహుతులను ఆకట్టుకోవడం జరిగింది. పరేడ్ ఇన్ఛార్జ్ డిఎస్పీ టివి.ఆర్.కె. కుమార్ వ్యవహరించారు. Parade commander RI P Sanjeev Kumar, parade commander RI K Chandrasekhar వ్యవహరించారు. ఉత్తమ కవాతు ప్రదర్శన అవార్డు గెలుచుకున్న 1వ కంటింజెంట్ కవాతు ప్రదర్శన 1వ బహుమతి, 4వ కంటింజెంట్ కవాతు ప్రదర్శన 2వ బహుమతి, 7వ కంటింజెంట్ కవాతు ప్రదర్శన 3వ బహుమతి గెలుపొందడం జరిగింది. 1వ contingent commander DAR RI I Shankar, P Satyarao, K Suresh, 3వ కంటింజెంట్ కమాండర్ సివిల్ పీసీలు ఏఆర్ ఐఎస్ఐలు Kameswararao, B Haribabu, sub inspector N Anand Kumar.
The next level Sivatandavam we are all witnessing here. Amazing performance is being displayed. It seems that she doesn't have bones, but a metal.
ఈ అమ్మాయి చాలాసార్లు జాతీయ స్థాయి యోగా పోటీల్లో కూడా పాల్గొనడం జరిగింది.
Give her a big round of applause. Give her a big, big, big clap. Oil fire and gas fire extinguishers. ఓ సాధారణ మహిళ ఓ సాధారణ వంటగదిలో అసాధారణమైన ప్రమాదం జరిగినప్పుడు తీసుకోవాల్సిన అత్యంత జాగ్రత్త. The fire fighters, they are showing how the fire has to be put out. And easy seems to be difficult, but with this experiment we all can come to know how the fire can be put out. ఇంటిలో ఓ సాధారణ మహిళ ఏ విధంగా తన ప్రమాదాన్ని నివారించవచ్చో ఫైర్ డిపార్ట్మెంట్ వారు కళ్ళకు కట్టినట్టు చూపిస్తా ఉన్నారు. Gas fire and oil fire extinguishers. చిన్న ప్రమాదమే అనుకుంటాం. లాస్ ఏంజలస్ కాలిఫోర్నియాలో చిన్నగానే మొదలైంది. వేలాది ఎకరాలు, వేలాది గృహాలు, కోట్లాది రూపాయల కార్చిచ్చు ఈ రోజుకి ఆరనే ఆరలేదు. అలాంటి ఓ చిన్న ప్రమాదం పెద్ద ప్రమాదం కాకుండా నివారించగలిగే భద్రత ఏ విధంగా తీసుకోవచ్చో కళ్లకు కట్టినట్టుగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రదర్శిస్తా ఉన్నారు. I request, please everybody do follow and observe how the fire can be put out easily by taking these kind of steps.
చక్కగా చాలా విధాలుగా కూడా.